లాక్కున్నాడు. లాక్కున్నాడా లేదా? లాక్కున్నాడా? ఎక్కడి నుంచి లాక్కున్నాడు అర్థమవుతుందా? మీ డబ్బులు లాక్కున్నాడు, అర్థమైందా మీకు? ఎక్కడ? వెరీ గుడ్, హుషారుగా ఉన్నారు చూడు, ఆ అవ్వ హుషారుగా ఉంది. గ్యాస్ మీద లాక్కున్నాడు, గ్యాస్ సిలిండర్ మీద లాక్కున్నాడు. ఎంత లాక్కున్నాడు? ఎంత? 600 సాల్కు కింత? సంవత్సరానికి ఎంత? 6,000 లాక్కున్నాడా లేదా? సంవత్సరానికి 6,000 లాక్కున్నాడా లేదా? మీ జేబుకు గండి కొట్టినాడా లేదా? కరెంటు బిల్లు ఎంత లాక్కున్నాడు? లెక్కలు వేసుకోవాలా మీరు? ఇవే వివరించి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి. ఎంతైనా అవసరం ఉంది. ఏదో వేవ్ వచ్చింది, తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది, తప్పకుండా రాబోతుంది. కానీ మా బాధ్యత ఏమిటి? ప్రతి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహం, మోసంని నిలదీస్తూ వివరిస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పే బాధ్యత మన మీద ఉందా లేదా? ఉందా? చెప్పారా మీరు? నిజంగా చెప్పండి, ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పారా? తల ఊపకండి, నోరుతో చెప్పండి. చెప్పారా మీరు? వివరించి చెప్పారా? కరెంటు బిల్ మీద ఎంత తీసుకున్నాడు? తెలుగుదేశం హయాంలో నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ఇంటికైతే కరెంటు బిల్లు 300 వచ్చేది, ఈ రోజు చూసుకుంటే అదే కరెంటు బిల్లు, అదే యూనిట్స్ ఇప్పుడు ఎంత వస్తుంది? 1200 నుంచి 1500 రూపాయల వరకు కరెంటు బిల్లు వస్తుందా లేదా? వస్తుందా లేదా? 4.5 సంవత్సరాల్లో 9 సార్లు కరెంటు బిల్లు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది మాత్రం. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి 4 సంవత్సరాల్లో 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడా? దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అయినా కానీ పెంచాడా? మన జగనన్న పెంచాడు. మీ రక్తం తాగేశాడు. తాగేశాడా లేదా? ప్రతి నెలకి అదనంగా ఎంత లాక్కున్నాడు మీతో? 1000 రూపాయలు అదనంగా లాక్కున్నాడు. నెలకి 1000 రూపాయలు, సంవత్సరానికి 12,000 రూపాయలు లాక్కున్నాడా లేదా? 12,000 రూపాయలు. గ్యాస్ సిలిండర్లో 6,000 రూపాయలు లాక్కున్నాడా లేదా? మీ ఇంట్లో వెహికల్ ఉంటది, టూ వీలర్ ఉంటది, ఉందా లేదా? ఉందా? ప్రతి ఇంట్లో ఉంది కదా.
హస్బెండ్ కానీ కొడుకు కానీ ఎవరైనా నడిపిస్తారు, మీరు కూడా నడిపిస్తారు. ఆ బండికి, ఆ వెహికల్స్ కి పెట్రోల్ పోసించుకోవాలి కదా, మనము పోయించుకోవాలి కదా. ఆ పెట్రోల్ ధర చంద్రబాబు హయాంలో ఎంత ఉండేది? ఎంత? 70 రూపాయలు కూడా ఉంది. 70 రూపాయలు. ఇప్పుడు ఎంత ఉంది? 112 రూపాయలు. అదనంగా ఎంత? 42 రూపాయలు. 42 రూపాయలు. ప్రతి వెహికల్ కి ప్రతిరోజు కనీసం అంటే 1 లీటర్ పెట్రోల్ కావాలి కదా. కావాలా లేదా? కావాలి. 40 రూపాయలు ప్రతిరోజు. నెలకెంత అవుతుంది? ఎంత? 1200. సంవత్సరానికి ఎంత అవుతుంది? లెక్క వేసుకోండి మీరు. ఇవి వివరించి చెప్పాలి, లేకుంటే మభ్యపెట్టి మళ్ళీ మోసం ఎలా చేయాలి అని సిద్ధం సభ సిగ్గు లేకుండా పెట్టుకుంటా పోతున్నాడు. సిద్ధం అంట. ఏ దానికి సిద్ధమయ్యావు నువ్వు? ఏ దానికి? జైలుకి పోవడానికి సిద్ధమయ్యావా? దిగిపోవడానికి సిద్ధమయ్యావా? క్షమాపణ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ కోరడానికి సిద్ధమయ్యావా? ఏ దానికి సిద్ధమని సూటిగా ప్రశ్నిస్తున్నాను. మళ్ళీ రాష్ట్రానికి సర్వనాశనం చేయడానికి సిద్ధమయ్యావా? ప్రభుత్వ భూముల్ని మింగడానికి సిద్ధమయ్యావా? పేదోళ్ళ రక్తం తాగడానికి సిద్ధమయ్యావా? ఏ దానికి సిద్ధం చెప్పు. ఊకే సిద్ధం రాసి ప్రతి చోట ఎక్కడ చూస్తే ఏదో ఏదో చేసేసాడు, ఇప్పుడు సిద్ధమయ్యాడు అన్నట్లు ప్రతి వీధిలో, ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో, ప్రతి టౌన్లో, ప్రతి జిల్లాలో సిద్ధం అంట. సిద్ధం అడుగుతారా మీరు? ఏ దానికి సిద్ధమయ్యావు? మళ్ళీ రక్తం తాగడానికి సిద్ధమయ్యావా? ఇప్పటికే మనకు కరెంట్ షాక్ తగిలింది, మళ్ళీ చంపడానికి సిద్ధమయ్యావా మమ్మల్ని? మనకి ఉపాధి లేదు, చాలా కష్టాల్లో ఉన్నాము. ప్రశ్నిస్తే గొంతు నొక్కుతారు, వాలంటీర్లు వచ్చి భయపెడతారు, రేషన్ కట్ అయిపోతుంది, అది కట్ అయిపోతుంది.
వైసీపీ ప్రభుత్వమే కట్ అయిపోతుంది అతి త్వరలో. కట్ అయిపోతుందా లేదా? కట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? అది ఉంటేనే కదా మనకు కట్ అయ్యేది. ఆ తర్వాత మనం చూస్తాం ఎవరెవరు మమ్మల్ని కట్ చేశారో, ఎవరెవరు కట్ చేశారో. రాష్ట్రం వదిలి ఎక్కడ వెళ్ళలేరు కదా, రాష్ట్రం వదిలి ఎక్కడ వెళ్ళలేరు మీరు. అధికారులు కానీ, ప్రజలు కానీ, గుండాయిజం చేసే వాళ్ళు కానీ బాగా వినాలి. తప్పకుండా వచ్చేది తెలుగుదేశం పార్టీయే అధికారంలో. మళ్ళీ రాష్ట్రానికే బాబు గారే ముఖ్యమంత్రి. బాబు గారు పాపం ఏదో లే అని వదిలిపెట్టేవారు. అయితే చిన్న బాబు గారు ఉన్నారు, ఎవరికి వదిలిపెట్టరు. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టి.